సో ఉద్యోగులకు సంబంధించి మనకు ఇప్పుడు మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. సో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే మరొక అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. ఈ ఆఫీస్ మూసివేతపై అనుమానాలు ఉన్నాయి, గవర్నర్కు చంద్రబాబు లేఖ. సో మీరు చూసుకోవచ్చు ఇక్కడ. సో ఏం జరిగింది ఏంటని మనం చూసుకున్నట్లయితే ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్కు తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు లేఖ రాశారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆఫీస్ అప్గ్రేడ్ వ్యవహారాన్ని నిలిపివేయాలని కూడా కోరారు. ఈ ఆఫీసు మూసివేతపై అనుమానాలు వ్యక్తం చేసిన చంద్రబాబు కొత్త ప్రభుత్వం వస్తున్న వేళ దాన్ని అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం లేదని లేఖలో పేర్కొన్నారు. ఈ ఆఫీస్ వ్యవహారంలో అక్రమాలు జరిగే అవకాశం ఉందని తెలిపారు. మే 17 నుంచి 25 వరకు అప్గ్రేడ్ పేరుతో ఈ ఆఫీస్ మూసివేత నేపథ్యంలో చంద్రబాబు గవర్నర్కి అయితే లేఖ అయితే రాశారనమాట. సో ఈ విషయం ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించింది కాబట్టి ఉద్యోగులకి ఈ విషయం తెలియాలి కాబట్టి మనం ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మీకు ఇస్తూ ఉంటాను నేను.